ఇది ఒక కట్ట వేస్తే ఒకటి, రెండు, మూడు, ఈ మూడు వస్తాయి. ఇట్లా కూర్చుంటే చెక్కుమనాలి.
ఇగో, ఇగో.
ఓంకారవాహి, మళ్ళా ఒకసారి పోయిరా పో.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
జై మార్కండేయ.
ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ, కుల బాంధవులందరికీ నమస్కారములు. రేపు జరగబోయే మహాశివరాత్రి ఉత్సవాలకు మా మార్కండేయ మందిర్ కన్వీనర్ అయినటువంటి కొక్కుల విద్యాసాగర్ గారు ఇప్పుడే కాదు, ఈ కొత్త బాడీ వచ్చిన తర్వాత కాకుండా గత 10 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. మార్కండేయ మందిరంలో జరిగే రాత్రికి నిశా పూజకు తన వంతు వచ్చి మొత్తం ఇక్కడ పూజా విధానము మమ్మల్ని గల్లీ వాళ్ళనందరినీ పిలిచి మా నాన్న ఉన్నప్పటి నుంచి జరుగుతున్నది ఇక్కడ ఉత్సవాలు కాబట్టి నాకు కూడా అదే పంతన చేసుకుంటూ పోతున్నాను, చేస్తూ ఉన్నాడు. మొన్న లాస్ట్ ఇయర్ నుండే ఈ మందిరంలో కొద్దిగా అంటే డెవలప్మెంట్స్ చేయాలంటే తన ఉద్దేశం బాగా ఉండే. అప్పుడు కొద్దిగా చందాలు చేసి చేశాడు. మరి ఈ సంవత్సరం అయితే చందాలు వద్దు, ఎందుకంటే మనం ఇక్కడ ఫెన్సింగ్ కోతుల బెడద చాలా ఉన్నది ఫెన్సింగ్ కొరకు. మరి ఇక్కడ ఫెన్సింగ్ ఒకటి, ఇంకోటి ఇక్కడ మనం ఫ్లోరింగ్ చేయడానికి చందాలు తర్వాత చేసుకుందాము. ఈ మార్కండేయ మందిరానికి మాత్రం తన బంధువులైతే ఎవరైతే ఉన్నారో ఆ బంధువుల ద్వారా అది విరాళాలు సేకరించేసేసి ఈ సంవత్సరము ఇది కాశ్మీర్లో అటు ఉన్నటువంటి అమర్నాథ్ మనము లింగంని ఇది ఈ మంచు లింగంని ఎట్లయితే దర్శించుకుంటామో తను ఒక 2-3 రోజుల ముందు పిలిచి ఇట్లా ఈ విధంగా చేస్తే బాగుంటుందని మన పద్మశాలి మూడో తరపు హాల్లో, కమ్యూనిటీ హాల్లో ఇట్లా ఈ డెకరేషన్ చేసి మంచు లింగంని ఇక్కడ ఉండి అందరికీ భక్తులకు దర్శించుకునేటట్టు విధానం చేస్తాము. మహాశివరాత్రికి మనం ఇక్కడ ఉన్న మార్కండేయ మందిర్ చాలా లోపల ఉన్నది, ఎక్కడికి ఎవరు పెడతలేదు. గతంలో ఇక్కడ గణేష్ ఉత్సవాలు జరిగినప్పుడు పబ్లిక్ ఇక్కడ ఓరియంట్ హోటల్ పాత బస్ స్టాండ్ వరకు లైన్ ఉంటుండే మేము అప్పుడు గణేష్ ఉత్సవాలు చేసినప్పుడు. మరి ఇది చాలా వెనుకబడిన ఉంటున్నది. ఇటువంటి కొత్త రకమైన ఉత్సవాలు చేస్తే బాగుంటుందని తన సంకల్పంతో మాతో చర్చించడం జరిగింది. దీనికి మేము మండల పద్మశాల సంఘం కానీ, పట్టణ పద్మశాల సంఘం కానీ, అన్ని సంఘాల వాళ్ళు, కార్యవర్గ సభ్యులందరూ తన వంతు సహకారం అందిస్తామని చెప్పాము. దీనికి ఒక వారం ముందు నుండి స్కెచ్ చేసుకుంటూ ఈ విధంగా రూపుదిద్దుకునేందుకు నేను మొదటగా విద్యాసాగర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి గుడికి పని కంటే చాలామంది వెనుకకు వస్తారు, ఎందుకంటే ఏది చేసినా పైన ముందు పడుతుంటండి. దీని కొరకు అతను గల ఫాదర్ వాళ్ళ పరంపర ఉన్నది కాబట్టి దానికి ముందచ్చి చేస్తున్నాడు. రేపు భక్తులందరూ ఇక్కడ వచ్చేసి ఈ మంచులింగంని కొత్తగా మేము కూడా ఇంకా చూడలేదు, ఇప్పుడే వచ్చారు. ఆ కొత్త మంచులింగంని దర్శించుకొని ఇక్కడ అభిషేకం ప్రొద్దున నుండి మనకు 6 గంటల నుంచి అభిషేక కార్యక్రమంలో ఆవు పాలతోని ఇక్కడనే మేమే స్పాన్సర్ చేయడం జరుగుతున్నది. ఇక్కడ మా మూడో తరపున జరుగుతున్న వల్ల మేము అందరం కూడా సంతోషిస్తున్నాము. అలాగే పద్మశాలి కుల బాంధవులకు తెలిపిన ఏంటంటే ఇక్కడ మా శివరాత్రి మర్నాడు మా మూడో తరపు కార్యవర్గ సభ్యులందరూ కలిసి అన్నదాన కార్యక్రమం గత 5-6 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు పిల్లలందరూ. వారికి కూడా మేము అందరం సహాయ సహకారాలు అందించాలా. మీరు కూడా వచ్చిన వాళ్ళందరూ అక్కడ వచ్చి భోజనం చేసి ఒక పొద్దు ఇడిచి ఉపవాసం ఇడిచేసి ఇక్కడ భోజనం చేయాలని అందరి భక్తులను కోరుకుంటున్నాము. జై మార్కండ. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు నేను కొప్పుల విద్యాసాగర్ గారికి, మండలాధ్యక్షుడు రాంపూర్ గంగా గారికి, మా మిత్రుడు తిరుపతి గారికి, అలాగే లక్ష్మీనరసయ్య గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై మార్కండ.
ఐసు.
రేపు మహాశివరాత్రి పురస్కరించుకొని మార్కండేయ మందిరంలో ఉపవాస దీక్షలకు సంబంధించిన కార్యక్రమాన్ని
అది మంచిగా చెప్పినా కదా, రేపు అందరు భక్తులు వస్తారు. నువ్వు ఎప్పుడెప్పుడు చెప్పు మంచు లింగంని ఒక విధంగా కొన్ని నార్త్ నుంచి వచ్చి కనిపిస్తుంది అదే కదా
అదే అదే
ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా ఉపవాసాలని మన అన్నదాన సత్రంని మా మూడవ తరఫ వాళ్ళ ఆధ్వర్యం లోపల ఏర్పాటు చేయడం జరిగింది.
మంచు లింగం.
వారు దాంతోపాటు కొక్కుల టాటా సాగర్ గారు మంచులింగంని ఇక్కడ ఆ పద్ధతిలో ప్రదర్శన చేసే విధంగా ఇక్కడ మార్కండేయ మందిరంలో అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. వారు ఈరోజు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ మందిరంలో డెవలప్మెంట్ కూడా బాగా జరుగుతున్నది. ప్రతి కార్యక్రమానికి మన పండగలకు కలర్లు కానీ ఇంకా వేరే వేరే అలంకరణలు కానీ అవన్నీ వారి ఆధ్వర్యంలో చేస్తున్నందుకు వారిని చాలా వరకు మేము మా మండల్ బాడీ తరఫున వారిని అభినందించడం జరుగుతున్నది. దాన్ని అనుగుణంగా వారికి మా సహాయ సహకారాలు ఉంటాయని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పద్మశాలి కుల బాంధవులందరికీ నా తరపున మరియు ఐదో తరపు పద్మశాలి తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మొదటిగా ఇక్కడ ఏదైతే పెయింటింగు మరియు సుందరీకరణ చేస్తున్న ఫస్ట్ మన విద్యాసాగర్ గారికి నేను ప్రత్యక్షంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నిజంగా ఎట్లా ఉండే అంటే ఒక టైంలో మొత్తం కోతుల పెడతా అది అంత ఉండే, అవన్నీ లేకుండా మంచి కలర్లు వేయించినందుకు కుక్కుల విద్యాసాగర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకో విషయం ఏంటంటే ఈ శివరాత్రికి అమర్నాథ్లో ఉన్న మంచులింగాన్ని ఇక్కడ మనకు ప్రత్యక్షంగా అమర్నాథ్ పోకున్నా కానీ ఇక్కడ చూసే విధంగా చేస్తున్నందుకు విద్యాసాగర్ గారికి మరియు వాళ్ళ కమిటీకి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకో విషయం, ఈడ మూడో తరప మన యజ్ఞేష్ అన్న గారు అధ్యక్షతన ఉపవాసాలు ఉన్న మన పద్మశాలి బంధువులు, చుట్టుపక్కల ప్రజలు అందరూ, ఆర్మూర్ ప్రజలు అందరూ శనివారం నాడు ఉపవాస దీక్షలు
మర్నాడు భోజనం.
విడవాలని, ఈ మార్కండేయని ఆశీస్సులు తీసుకోవాలని, ప్రత్యక్షంగా వాళ్ళందరినీ దర్శించుకోవాలని సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శివరాత్రి మహోత్సవాలు ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అమర్నాథ్ యాత్ర చాలా ఖర్చు కూడుకున్న యాత్ర. అది అందరికీ యోగ్యము భాగ్యము కలగదు. ఒకటి అక్కడ హెల్త్ బాగుంటేనే వెళ్ళగలుగుతాము, లేకపోతే వెళ్ళలేము. దాని గురించి అందరికీ ఆ మోడల్ను దర్శించుకునే భాగ్యం కలగజేయాలని ఒక సంకల్పించుకొని అమర్నాథ్ ఎలా ఉంటుంది అనేది అక్కడ సెట్టింగ్ను ఇక్కడ మనం తయారు చేశాము. సో భక్తులందరూ వచ్చేసి దర్శించుకోవాలని కోరుతున్నాను. అలాగే ఆవు పాలు ఉచితంగా సరఫరా చేస్తున్నాము. కావున అందరూ వచ్చేసి పాలతోటి అభిషేకం చేయాల్సింది కోరుతున్నాను. జై మార్కండేయ, జై మార్కండేయ.